అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ్. దేశంలో కరోనా వైరస్ మరోసారి కలకలం రేపుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే పలు దేశాల్లో కరోనా కేసులు నమోదు కాగా భారత్లో కూడా కోవిడ్ కేసుల సంఖ్య క్రమక్రమంగా పెరిగిపోతుంది. ఇది కాస్త వెయ్యిని దాటేసింది. కేరళ నుంచి కర్ణాటక వరకు, మహారాష్ట్ర నుంచి ఢిల్లీ వరకు కొత్తగా వెలుగులోకి వచ్చిన కరోనా కేసులు ఇప్పుడు భయపెడుతున్నాయి. కరోనా వల్ల మహారాష్ట్రలో నలుగురు, కేరళలో ఇద్దరు, కర్ణాటకలో ఒకరు మరణించారు. ప్రస్తుతం భారతదేశంలో మొత్తం వెయ్యి తొమ్మిది యాక్టివ్ కోవిడ్ నైన్టీన్ కేసులు నమోదయ్యాయి. ఇక రాష్ట్రాల వారీగా కోవిడ్ కేసులు చూస్తే కేరళలో అత్యధిక సంఖ్యలో కొత్త కేసులు నమోదవుతున్నాయి. కేరళలో అత్యధికంగా నాలుగు వందల ముప్పై యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత మహారాష్ట్రలో రెండు వందల తొమ్మిది కేసులు, ఢిల్లీలో నూట నాలుగు కేసులు, గుజరాత్లో ఎనభై మూడు, తమిళనాడులో అరవై తొమ్మిది, కర్ణాటకలో నలభై ఏడు యాక్టివ్ కేసులు ఉన్నాయి. మరోవైపు ఉత్తరప్రదేశ్లో పదిహేను, రాజస్థాన్లో పదమూడు, పశ్చిమ బెంగాల్లో పన్నెండు, పుదుచ్చేరిలో తొమ్మిది, హర్యానాలో తొమ్మిది, ఆంధ్రప్రదేశ్లో నాలుగు, మధ్యప్రదేశ్లో రెండు, ఛత్తీస్గఢ్లో ఒకటి, గోవాలో మరొకటి, తెలంగాణలో ఇంకొకటి యాక్టివ్ కేసులు రికార్డయ్యాయి. దీంతో భారతదేశంలో మొత్తం యాక్టివ్ కేసుల సంఖ్య వెయ్యి తొమ్మిదికి చేరుకుంది.